ఎంతో టేస్టీగా ఉండే protein rich paneer mango pudding అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంది. ఇంకెందుకు, చేసేసుకుందామా? Hello friends, welcome to KK Kitchen. ఈరోజు మనం చేసుకునే recipe protein rich mango pudding అండి. ఇప్పుడు మ్యాంగో సీజన్ కదా, చాలా రిచ్గా ఉంటుందండి. పన్నీర్తో చేస్తున్నాను. చాలా యూనిక్ రెసిపీ అండి ఇది. నేను ఇన్వెంట్ చేసుకున్నాను ఈ రెసిపీని. నేను ఒకసారి చేశాను, చాలా బాగా నచ్చింది. ఇంకెందుకు, చేసేసుకుందామా? హై ప్రొటీన్ మాంగో పుడ్డింగ్ ఇది మనం పన్నీర్తో చేసుకుంటున్నాము. దీనికోసం ఒక ఫుల్ మ్యాంగో కావాలి. మీరు బాగా రైప్ అయిన మ్యాంగో తీసుకోండి. బాగా రైప్ అయితే మన స్వీట్ కొంచెం తక్కువ పడుద్ది. నేను బంగినపల్లి తీసుకున్నాను, మీరు ఏదన్నా తీసుకోవచ్చు. దీనికోసం ఒక 200 గ్రామ్స్ పన్నీరు, కొంచెం పాలు, మిల్క్ మేడు కొంచెం వేస్తాను. ఒక 2 స్పూన్స్ వరకు పడుతుంది. మీరు స్వీటు ఇది వద్దు అనుకుంటే షుగర్ వేసుకోవచ్చు, లేకపోతే స్వీట్నర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం. పన్నీరు, మ్యాంగో ముక్కలు, మిల్క్, మిల్క్ మేడ్ అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుని పెట్టేసుకుందాం. ఇప్పుడు మ్యాంగో ముక్కలు వేస్తున్నానండి. పన్నీర్ కూడా వేసేస్తున్నాను. కొంచెం పాలు, ఇప్పుడు మిల్క్ మేడ్, ఒక 2 స్పూన్స్ వేస్తున్నానండి. చాలా పోతే కొంచెం వేసుకోవచ్చు. మీరు మిల్క్ మేడ్కి బదులుగా షుగరు వేసుకోవచ్చు, స్వీట్నర్ కూడా వేసుకోవచ్చు అండి. ఇది మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం.
చాలా క్రీమీగా ఉందండి. ఇది మనం గరిటలోంచి ఇలా వేస్తుంటే జారాలన్నమాట. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. మీరు సర్వ్ చేసుకునే ముందు ఒక 2 అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇందులో కొంచెం మ్యాంగో పీసెస్ కూడా యాడ్ చేసుకుందాం. మీరు కావాలితే నట్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అంతే అండి, చాలా సింపుల్ కదా. ఐడియా వచ్చింది అంతే, వీడియో పెట్టేస్తున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా చాలా రిచ్గా ఉందండి, చాలా బాగుంది. హై ప్రొటీన్ మాంగో పుడ్డింగ్ అండి ఇది. నచ్చిందా మీకు? నచ్చితే ఒక లైక్ చేసేయండి.